Thyroid problems ఉంటే పిల్లలు పుట్టరా? thyroid problems ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమేమి తీసుకోవాల్సి వస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలరు. అందరికీ నమస్కారం అండి. నేను doctor Nymasulthana, founder and clinical head of Wings Zoya IVF Khammam. So thyroid అనేది ఒక గ్లాండ్, గ్రంథి. అది మెడ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఉంటుంది. సో ఆ హార్మోన్ అనేది మనకి pregnancy రావడంలో చాలా తోడ్పడుతుంది. అంటే ఆ ఎగ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవ్వాలంటే థైరాయిడ్ హార్మోన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి, hypothyroidism and hyper thyroidism. Hypothyroidism అంటే థైరాయిడ్ హార్మోన్ యొక్క ఉత్పత్తి తక్కువ ఉండడం, హైపర్ అంటే థైరాయిడ్ హార్మోన్ యొక్క ఉత్పత్తి ఎక్కువగా ఉండడం. రెండు ప్రాబ్లమాటిక్ గా ఉంటాయి. So we should treat both, రెండింటిని మనం ట్రీట్ చేయాల్సి వస్తుంది. సో ఇంకొక ఎంటిటీ కూడా ఉంటుంది, దాన్నే సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటారు. అంటే నార్మల్ గా ఫ్యామిలీ కంప్లీట్ అయినా కూడా who are not planning pregnancy వాళ్ళకి యూజువల్ గా TSH levels 5 వరకు ఉన్నా కూడా యాక్సెప్టబుల్. బట్ ఎవరైతే pregnancy ప్లాన్ చేయాలనుకుంటున్నారో TSH levels ideally 2.5 below ఉండాలండి. సో ఎవరికైతే ఆ TSH 3, 3.5 అలా మార్జినల్గా ఎలివేటెడ్ ఉంటాయో దాన్ని యూజువల్గా మనం సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటాము. దానికి కూడా మనం కరెక్షన్ చేసుకోవడం వల్ల pregnancy ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో thyroid problems ఉన్న వాళ్ళకి యూజువల్గా ఎగ్ క్వాలిటీ అనేది, ఊసైట్ క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎగ్ ఎప్పుడు పెరుగుతుంది, ఎగ్ రిలీజ్ అయ్యే టైం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక్కొక్కసారి thyroid problems ఉన్న pregnancy వచ్చిన తర్వాత కూడా మిస్క్యారేజెస్ అంటే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So thyroid is very much important. So కరెక్ట్గా బ్యాలెన్స్డ్ థైరాయిడ్ లెవెల్స్ ఉన్నప్పుడు మనకు pregnancy సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. It's like a pinch of salt in a curry, అంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి ఎలా టేస్ట్ ఉండదో అలాగే థైరాయిడ్ కూడా బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు pregnancy అనేది ఫ్రూట్ఫుల్ అవుట్కమ్ ఇస్తుంది. సో థైరాయిడ్ని మనం ట్రీట్ చేయకుండా pregnancy వచ్చి డెలివరీ అయినా కూడా ఒక్కోసారి అంటే thyroid problems ఉన్న వాళ్ళకి పుట్టే పిల్లలకు కూడా వాళ్ళకి హైట్ తక్కువగా, డ్వార్ఫిజం అంటారు, హైట్ తక్కువగా ఉండడం, వాళ్ళకు కూడా thyroid problems వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So better we should treat thyroid problems. And ఇంకొక ఎంటిటీ ఉంటుంది, యాంటీ TPO antibodies అని, ఇమ్యూనలాజికల్ రిలేటెడ్. ఒక్కోసారి కొంతమందికి అబార్షన్స్ అట్లా అవుతున్నప్పుడు కూడా ఆ టెస్ట్ కూడా మనం చేసుకొని దాన్ని అకార్డింగ్లీ కూడా ట్రీట్ చేసినా కూడా we can prevent unnecessary abortions. So thyroid పరీక్ష అనేది ఒకవేళ పేషెంట్ క్లినికల్ గా అంటే బాగా ఒబేస్ ఉన్నారు, లావుగా ఉన్నారు, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉంటున్నాయి అంటే మేము మ్యారేజ్ కంటే ముందు కూడా థైరాయిడ్ ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కోసారి ఓవర్ బ్లీడింగ్, మెనోరేజియా అంటారు ఆ కండిషన్, అలా ఉన్నా కూడా మేము థైరాయిడ్ ని చెక్ చేయడం జరుగుతుంది.
ఆఫ్టర్ మ్యారేజ్ ఇలాంటి ఏం ప్రాబ్లమ్స్ లేవు, అయినా వాళ్ళకి pregnancy అందట్లేదు లేదా అబార్షన్స్ అవుతున్నాయి, యాజ్ ఏ రొటీన్ చెకప్ కూడా మేము థైరాయిడ్ని కంపల్సరీ టెస్ట్ చేయడం జరుగుతుంది. థైరాయిడ్ హార్మోన్ ఫీమేల్స్కే కాదు, మేల్స్కి కూడా important. So thyroid hormone normal range లో ఉంటేనే స్పర్మ్ ప్రొడక్షన్ అనేది, స్పర్మ్ క్వాలిటీ అనేది మంచిగా ఉంటుందండి. సో మేము infertility వర్కప్ చేసేటప్పుడు, టెస్ట్ చేసేటప్పుడు కపుల్స్కి ఇద్దరికి థైరాయిడ్ టెస్ట్ రాయడం జరుగుతుంది. ఒకవేళ థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ అనేవి నార్మల్గా లేకపోతే మేము మేల్స్కి కూడా థైరాయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల చాలా ఇంప్రూవ్మెంట్ చూసాం మేము. Infertility couples suddenly magical improvement in outcome was there. Male partner కి థైరాయిడ్ టెస్ట్ చేసి వాళ్ళకు ఒకవేళ ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ చేయడమే మంచిది. వీటి గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ దగ్గరలోని infertility స్పెషలిస్ట్ని సంప్రదించగలరు, లేదా మా యొక్క కమెంట్ బాక్స్లో మీరు మీ డౌట్స్ని పోస్ట్ చేయొచ్చు. నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. Thank you.